వరంగల్ నగరానికి చెందిన ప్రసిద్ధ సాహితీవేత్తలలో ఒకరైన పొట్లపల్లి శ్రీనివాసరావు సామాజిక ఇతివృత్తంగా జనాదరణ పొందిన అనేక రచనలు చేశారు. ఓరుగల్లు గాన కళా వైభవం కార్యక్రమానికి వచ్చిన సందర్భంలో మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. కెమెరామెన్ శ్రీనివాస్తో బ్యూరో చీఫ్ ఉల్లి వెంకట్, హన్మకొండ.
METRO UDAYAM ప్రేక్షకులకు నమస్తే. నేను మీ వెంకట్, METRO UDAYAM బ్యూరో చీఫ్. నేడు మనం కాళోజీ కళాక్షేత్రంలో ఉన్నాము. నేడు కాళోజీ కళాక్షేత్రంలో ఓరుగల్లు గాన కళావైభవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి, దీనిలో పాల్గొనడానికి వరంగల్ నగరానికి చెందిన, అలాగే రాష్ట్రానికి చెందిన ప్రసిద్ధ కవులు, సాహితీవేత్తలు, గాయకులు చాలామంది రావడం జరిగింది. నేడు వారిలో భాగంగా మనతో పాటుగా ఉన్నారు ప్రసిద్ధ సాహితీవేత్త పొట్లపల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తేనండి.
సార్, పొట్లపల్లి శ్రీనివాసరావు గారు అంటేనే ఒక సాహితీవేత్తగా, కవిగా నగర ప్రజలకు అందరికీ కూడా పరిచయము. మన ఇత్తడి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి మన కాళోజీ కళాక్షేత్రంలో. వరంగల్ నగరానికి మకుటాయమానంగా కళా పిపాసులకు అందరికీ కూడా మనకి కాళోజీ కళాక్షేత్రం ఉంది. ఈ విధంగా ఒక భవ్యమైనటువంటి కళావేదిక ఉండటము వరంగల్ నగర ప్రజలకి, సాహితీవేత్తలకు, కళాకారులకి ఏ విధంగా ఇది లబ్ధి చేకూరుస్తుందని మీరు భావిస్తూ ఉన్నారు?
చాలా మంచి ప్రశ్న వెంకట్ గారు. వరంగల్ అంటే కళలకు కాణాచి. ఇది సాంస్కృతిక రాజధానిగా వరంగల్కు పేరుంది. ఇక్కడికి వచ్చి ప్రతి కళాకారుడు కానీ, ప్రతి సాహితీవేత్త కానీ తన గురించి మాట్లాడించుకోవడము, తన పుస్తకావిష్కరణ చేయించుకోవడము, లేదు వరంగల్లో తన కళా వైభవాన్ని ప్రదర్శించుకోవడము చేస్తే అదొక సర్టిఫికెట్ లాగా భావించేటువంటి సందర్భం. పాల్కుర్కి సోమనాథుడి దగ్గర నుండి, పోతన దగ్గర నుండి ఆ పరంపర దాదాపు ఒక 700-800 సంవత్సరాల దగ్గర నుండి ఒక సాహిత్య సాంస్కృతిక ధార వరంగల్లో ఉంది. ఏ ఫీల్డ్లోనైనా తీసుకోండి, మీ మిమిక్రీ తీసుకుంటారనుకోండి, వేణుమాధవ్ గారు అవపడతారు. ఆధ్యాత్మిక చింతన గురించి మాట్లాడాలనుకోండి, నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్యులు గారు అవపడతారు. తర్వాత ఇంకా విప్లవాల గురించి కూడా తీసుకోండి, ఒక వరవరరావు గారు అవపడతారు. ఇంకా ఏ విషయంలో సంగీతానికి సంబంధించి తీసుకోండి, మన తిరుపతయ్య గారు అవపడతారు. రకరకాల సాహిత్య సాంస్కృతిక వారసత్వ ధార అనేది వరంగల్లో అనాదిగా ఇప్పటిదాకా విలసిల్లుతున్నటువంటి సందర్భం. అందులో భాగంగానే సాయుధ పోరాటం దగ్గర నుంచి తొలి దశ, మలి దశ పోరాటం వరకు మనం కనుక మాట్లాడుకుంటే కాళోజీ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఒక తరానికి సంబంధించి కాళోజీ ప్రజల్లో ఒక జీవభాషను, మనదైనటువంటి పలుకుబడుల భాషను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి బాగా ప్రయత్నం చేసినటువంటి ప్రముఖుల్లో కాళోజీ నారాయణరావు గారు ఒకరు. ఆయన రాసినటువంటి కవిత్వము నా గొడవ, అది మనందరి గొడవగా అనిపిస్తుంది. అదే ఇవాళ ఆయన్ను ప్రజాకవిగా నిలబెట్టినటువంటి సందర్భం. ఆ ప్రజాకవి పోయిన తర్వాత ఆ ప్రజాకవి జ్ఞాపకాలను ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే కాళోజీ ఫౌండేషన్ ఏర్పడము, కాళోజీ ఫౌండేషన్ యొక్క అభ్యర్థన మేరకు అనేక గత ప్రభుత్వాల దగ్గరికి మేము వెళ్ళడము, వాళ్ళు సానుకూలంగా స్పందించి ఇవాళ కళాక్షేత్రాన్ని తీసుకురావడం జరిగింది. అయితే కళాక్షేత్రం యొక్క అంకురార్పణ కేసీఆర్ గారు చేసినప్పటికి కూడా అది 10 సంవత్సరాలుగా సాగదీయబడ్డది. తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ 10 సంవత్సరాల కాలాన్ని ఆయన గమనించి 10 నెలల్లోనే ఇది మనందరికీ అందుబాటులో తీసుకొచ్చినందుకు ముందుగా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేనటువంటి ఒక గొప్ప పరిస్థితి ఇది మనకు వచ్చింది. ఇవాళ వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇవాళ మన మైస ఎర్రన్న గాన కళా వైభవం పేరు మీద అంటే ఒక ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి ఒక సందర్భాన్ని ఇవాళ క్రియేట్ చేస్తున్నాడు. దాదాపు 60 మంది రచయితలు రాసినటువంటి పాటలను ఆయన ఏకధాటిగా వాటిని చూడకుండా దాదాపు ఒక 100 పాటలు తను ఒక్కడుగా ఇవాళ ఈ వేదిక మీద ప్రదర్శింపజేయడం అంటే కళాక్షేత్రం సార్థకమైందని నేను అనుకుంటా ఉన్నా. నేను అందులో భాగంగానే ఇవాళ ఎర్ర మైసన్న ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము, చాలామంది రావడము, మీరందరూ విట్నెస్ చేస్తున్నారు. దీనికి అంత పేరు తీసుకొచ్చినటువంటి ఎర్ర మైసన్నకు ఈ సందర్భంగా అభినందనలు చెప్పకుండా ఉండాలి.
ఒకప్పుడు సాహిత్యం కానీ కళలు కానీ ఇవన్నీ కూడా సమాజంలో ప్రజలకి ఒక స్పష్టమైనటువంటి వైఖరిని, దృక్పథాన్ని, చైతన్యాన్ని, అభివృద్ధిని ఏ మార్గంలో వెళ్ళాలి అభివృద్ధి పదంలో అనేది శాసించే విధంగా, చూపించే విధంగా దివిటీగా ఉండేది. కానీ ఆధునిక కాలంలో సాహిత్యం బహుశా మరుగున పడిందేమో, దానికి ఉండాల్సినటువంటి ప్రాధాన్యత ప్రస్తుతము సమాజంలో ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ చూపించలేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రకాలైనటువంటి వికృతులు సమాజంలో డబ్బు పట్ల ఆకర్షణల పట్ల, విదేశీ పాశ్చాత్య మోదుల పట్ల ఉన్నటువంటి ఆకర్షణ నేటి మన సాహిత్యం పట్ల కానీ మన కళలు, సంస్కృతి, మనదైనటువంటి జీవన విధానం పట్ల లోపిస్తుందని అనిపిస్తుంది. దీనికి కావలసినటువంటి కృషి సాహిత్యపరంగా సాహితీవేత్తలు చేయట్లేదంటారా, సమాజం స్వీకరించట్లేదంటారా? మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఇది బొమ్మ అంటే నాణ్యానికి రెండు వైపులా ఉన్నటువంటి మాట, బొమ్మ బొరుసులాగానే ఉంటుంది. రీసెంట్గా ఇవాళ మన సాంస్కృతిక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారు సాంస్కృతిక విధ్వంసము మన జీవన విధానం మీద 2 సెషన్స్ రవీంద్ర భారతిలో కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఏమైపోయిందంటే ఒక తరానికి తరం వాట్సాప్ యూనివర్సిటీస్లలో, ఫేస్బుక్లలో తమ రచనలు పెట్టుకోవడము, ఒకళ్ళకోళ్ళు ఆదాన్ ప్రదాన్గా వాటి గురించి మాట్లాడుకునేటువంటి సందర్భంలోంచి ఇది ప్రజలకు దూరం అవుతున్నటువంటి సందర్భంలోంచి ఈ ప్రశ్న మీరు జనరేట్ చేసిందని నేను అనుకుంటా ఉన్నాను. కానీ నిజానికి సాహిత్యం ఎప్పుడు ప్రజలకు దూరం కాలేదండి. అది దూరమైందని ఎట్లా అనుకుంటారు మీరు? భావజాల వ్యాప్తికి తెలంగాణ ఉద్యమం లోపట కవులు కళాకారులు చేసిన కృషి వల్లనే కదా తెలంగాణ వచ్చింది. అంటే ఒక తెలంగాణ ఉద్యమానికి కవులు కళాకారులు మాత్రమే వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి సందర్భం అది.
అది తెలంగాణ సాధనకు క్రియాశీలమైనటువంటి పాత్ర వహించింది. అది వహించింది కాబట్టే ఇవాళ మనం ఒక గద్దర్ గురించో, లేకపోతే అందెశ్రీ గురించో, గోరటి ఎంకన్న గురించో, సుద్దాల అశోకతేజ గురించో, దేశపతి శ్రీనివాస్ గురించో, ఇలా రకరకాల కవులు కళాకారుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక నందిని సిద్ధారెడ్డి గురించి మాట్లాడుకుంటాం, ఇవాళ ఒక ప్రజాకవి కాళోజీ గురించి మాట్లాడుకుంటాం. అంతెందుకు, పోతన నుండి నా పేరు తీసుకుంటే పొట్లపల్లి దాకా ఇవాళ ప్రజల గురించి మాట్లాడుకునేటువంటి గొప్ప సందర్భమే ఉంది. ఎందుకంటే ప్రజలకు దూరమైనటువంటి సాహిత్యం ఏమి కాదు. అయితే మీరన్నట్టు ఒక కొత్త తరం మాత్రము పుస్తకాలు చదవలేనటువంటి ఒక పరిస్థితి క్రియేట్ కాబడ్డది. దాన్ని మళ్ళీ మనం చదివించాలంటే విద్యా విధానంలో కవుల గురించి, తర్వాత వీటి గురించి చాలా పరిశ్రమ చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటా ఉన్నాను.
ఇప్పుడు సాహితీ క్షేత్రంలో ఈ మధ్య కాలంలో ఎదుగుతున్నటువంటి నూతన తరానికి మీరేమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
సందేశాలు ఇచ్చేంత పెద్దతనం నాకు వచ్చిందని నేను అనుకోవడం లేదు. కానీ నూతన తరం ఒక కాన్సెప్ట్తో రాయాలని నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళు ఏ కవిత రాసినా ఎట్లా రాసినా దాంట్లో ఇది శిల్పం బాగుందా లేకపోతే జిగి బాగుందా అనే దాని మీదనే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కానీ వస్తువు పట్ల కొద్దిగా సమగ్రత చూపిస్తున్నట్టుగా అనిపించడం లేదు. వీళ్ళంతా కొద్దిగా వాట్సాప్ యూనివర్సిటీస్ నుంచి బయటికి రావాలి. అంటే ఎంతసేపు ఆ వాట్సాప్లలో పెట్టుకోవడము, లేదు ఫేస్బుక్ లోపల ఆహా ఓహో అనుకోవడము, ఇట్లాంటి దాని నుంచి కొద్దిగా బయటకు వచ్చేసి మనిషి పట్ల తమ స్పందనను కేంద్రీకృతం చేసేటువంటి రచనలు రావాలని నేను అనుకుంటా. ఇక ఎంతసేపు మనము ఒకే విషయాన్ని పలు రకాలుగా చెప్పే కంటే సామాజిక అవగాహనకు సంబంధించినటువంటి రచనలు కూడా చేయాలని నేను అనుకుంటా ఉన్నాను. నేను ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, రక్తదానానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఒక అవగాహన కలిగించేటువంటి చైతన్యపూరితమైనటువంటి రచనలు కొత్త తరం నుంచి రావాలని నేను ఆశిస్తున్నాను.
సో ఇదండి మనం మన శ్రీనివాసరావు గారితో ముచ్చటించినటువంటి విధానము. వారు చెప్పేది ఏంటంటే మనిషి సమగ్ర వికాసంలో సాహిత్యం అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎంతగా మనం సాంకేతికంగా టెక్నికల్గా అభివృద్ధి చెందినప్పటికీ ఒక పరిపూర్ణ మానవుడిగా ఎదగడంలో ఒక కవి యొక్క సాహిత్యం పాత్ర ఎంతో విలువైంది అని వారు చెప్పడం జరిగింది. అలాగే వారి సాహిత్య ప్రస్థానము, వరంగల్ నగరానికి సంబంధించినటువంటి కవులు, కళాకారులు, కాళోజీతో వారికి ఉన్నటువంటి అనుబంధము అన్నీ కూడా మన ప్రేక్షకులకు వివరించారు. నమస్తే అండి శ్రీనివాస్.
నమస్తే.